Sss Kerala Remedies కి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ షట్ శాస్త్ర అయ్యప్ప కోవల్ శివ నరసింహన్ తాంత్రి గారు. నమస్కారం గురువు గారు.
స్వామి శరణమమ్మ, షట్స శరణమయ్యప్ప.
గురుగారు, ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నాము. ఇంట్లో ఎంత సంపాదించినా కూడా మిగలట్లేదు, ఎంత సంపాదించినా కూడా ఖర్చులైపోతున్నాయి. అసలు ఏం చేయాలి గురువుగారు?
ఓకే మా, ఖచ్చితంగా అయితే మనకు ఆర్థికంగా ఇబ్బంది అవుతుంటే నా రెమెడీస్లలో ఎన్నో ఉన్నాయి. మన ప్రేక్షకుల కోసం మరీ కూడా చెప్తాను, ఎన్నో ఉంటాయి అట్లా ఎన్నో అన్నీ కూడా.
తప్పకుండా గురువుగారు.
మా త్రిపుల్ ఎస్ కేరళ రెమెడీ ప్రేక్షకులందరూ కూడా హ్యాపీగా డబ్బు సంపద ఐశ్వర్యం ఆనందంగా ఉండాలని చెప్పడం కూడా, ఆరోగ్యవంతులుగా ఉండాలి, ఒక ఉన్నత స్థాయిగా సింహం లేకుండా ఉండాలి, ప్రతి ఒక్కరు కూడా రాజు లేకుండా, సింహం అంటే రాజులు లేకుండా ఉండాలి, నిండుగా ఉండాలని ఆలోచనతో.
ఓకే. <laughs>
అదేవిధంగా ఏది చేసినా కూడా సక్సెస్ ఉండాలి ఆలోచన ఒకటి.
అవును.
దేన్ని కూడా వారు బాధపడద్దు అనేసి. మానవులో ఉన్నది ఒకటి జన్మ, ఆనందంగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి, సక్సెస్గా ఉండాలి, ఎవరితో కూడా మంచిగా అనిపించుకుంటూ ఉండాలి. మీ మంచి మనసే మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తుంటుంది. అందులో నా రెమెడీస్ నిన్ను సక్సెస్ఫుల్గా తీసుకెళ్తుంటుంది. మీ మంచి మనసు మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తుంటుంది. నా రెమెడీస్ నేను సక్సెస్ఫుల్గా నిలబెడుతుంది. ఓకేనా? ఈ మనము ఏదైతే మా త్రిబుల్ ఎస్ కేరళ రెమెడీస్ చేసి ఏదైతే ఉన్నాయో అన్నీ కూడా పాటిస్తూ సక్సెస్ఫుల్గా ఉండాలనే ఆలోచనతోటి మా అయ్యప్ప స్వామి అనుగ్రహంతో మీరు అందరూ కూడా బాగుండాలని కోరిక అన్నమాట.
ఓకే.
ఓకేనా? అయితే ఇంట్లో ఆర్థికంగా మనం చేసే వరకు సక్సెస్ఫుల్గా ఉండాలి. బిజినెస్ చేస్తున్నాము, లేకపోతే జాబ్కి వెళ్తున్నాము, ఇంట్లో ఏదైనా ఉండాలనుకోవచ్చు.
అవును.
ఇంట్లో ఎలాంటి దృష్టి దోషం లేకున్నా, ఏమైనా ప్రయోగాలు ఏం లేకుంటే అప్పుడు మీకు సంబంధించింది కూడా సక్సెస్ ఉండడానికి వచ్చింది రెమెడీ. ఇంట్లో ఏమైనా దిష్టి దోషం ఉన్నా, ఆ దిష్టి దోషం ఉంటే మనకు ఆటంగా మారుతుంది. ఎవరిదైనా చెడు ప్రయోగాలు ఎవరైనా చేసినా, మన దగ్గర ప్రయోగం ఏమైనా చేసినా మనకి ఇబ్బంది అవుతుంటుంది. ఈ రెండు కూడా లేకుండా ఉంటే గిట నేను చెప్పే రెమెడీ మీకు అతి శీఘ్రంగా ధనాభివృద్ధితో సక్సెస్ఫుల్ తీసుకెళ్తుంది.
ఓకే.
ఏదో విధంగా మనకు మంచి ధనం అనేది ఏదో ఆర్థికంగా ఎదిగే అవకాశం ఉంటుందన్నమాట డబ్బు పరంగా. మనం ఇంట్లో ఎప్పుడైనా ఇంట్లో బుధవారం రోజు చేయాల్సిన రెమెడీ అనమాట. ఇంట్లో నిమ్మకాయ పచ్చడి, ఆవకాయలు అవన్నీ ఉంటాయి కదా, ఊరగాయలు ఉంటాయి కదా, vuragaya పచ్చడి, అందులో నిమ్మకాయ vuragaya తీసుకొని ఒక చిన్న గాజు బౌల్లో పెట్టేసి పింగాణి పాత్ర, పింగాణి ఎట్లా ఊరగాయలన్నీ పింగాణి దాంట్లోనే ఉంటాయి, జార్లు పింగాణి జార్లే ఉంటాయి.
అవును. అవును.
సేమ్ యాస్టిస్ చిన్న పింగాణి జార్లో అందులో నిమ్మకాయ vuragaya పెట్టేసి ఇంట్లో నార్త్ సైడ్ పెట్టాలి కొంచెం.
ఓకే.
కుబేరుడికి నార్త్ సైడ్లో ఉంటాడు. కుబేరుడికి అతి అతి ఇష్టమైన ఊరగాయలు ఇష్టం ఉంటుంది అతనికి. అతనికి ఇష్టమైన వస్తువు నార్త్ సైడ్లో పెడితే మనకు ఆర్థికంగా ఎదిగే అవకాశాలు ఉంటాయి అన్నమాట.
ఓకే.
అది ఏ ఊరగాయన పెట్టచ్చు, కాకపోతే ఎస్పెషల్లీ ఇది ఒకటి నిమ్మకాయ తోటి ఉన్న vuragaya పెడితే ఏదైతే జారు ఉంటుంది కదా, పెద్ద జారు కాకుండా చిన్న జార్లు ఉంటాయి కదా, అది నార్త్ సైడ్ పెట్టడం వల్ల మన ఆర్థికంగా అతి శీఘ్రంగా పుంజుకుంటాం అన్నమాట.
ఓకే.
సక్సెస్ఫుల్గా వెళ్తుంటారు. డబ్బుకు అనేది సమస్య రాకుండా మంచి జరుగుతుంటాయి. ఈ నిమ్మకాయ అది బుధవారం రోజే పెట్టాలి.
నార్త్ సైడ్ రాత్రి పెట్టొచ్చా పొద్దున్న పెట్టొచ్చా అనేసి అంటే ఈ మీకు ఏ సమయంలో వీలైతే ఆ సమయంలో పెట్టేసాను.
<chuckles>
పూజ మన ఇంట్లో పూజ అయిపోయిన
అవును.
తర్వాత శుచి శుద్ధిగా ఉన్నప్పుడు పెట్టాలి.
ఓకే.
ఇంట్లో అక్కడ ఆడున్న ప్లేస్ కూడా శుచి శుద్ధిగా ఉంటుంది. నార్త్ ప్లేస్లో కిటికీలు ఉంటాయి, చిన్న మేర చిన్న సెల్ఫ్లు అలా ఉంటాయి, దాని మీద పెట్టండి. చిన్న కొంచెం చిన్న కప్పులాడో 100 గ్రాములు 50 గ్రాములు వచ్చేంత కప్పులో పెట్టేస్తే చాలు.
ఓకే గురుగారు.
అట్లా ఊరగాయ పెట్టడం వల్ల కుబేరుడికి అతి ఇష్టమైనది vuragaya కాబట్టి, పచ్చళ్ళు కాబట్టి శుచి శుద్ధిగా ఉన్నప్పుడు ఆ చేయడం వల్ల సక్సెస్ ఉంటుంది. అది బుధవారం రోజు పెట్టడం వల్ల ఇంకా మనకు ఆర్థికంగా మంచి సక్సెస్ఫుల్గా ఉంటుంది, చాలా హ్యాపీగా ఉంటుంది అన్నమాట. మనం చేసే రెమెడీసే కదా మన ఆర్థికంగా బాగుండడానికి.
అవును.
మనం ఎన్నో రెమెడీ చెప్పుకుంటూ వస్తున్నాం, లక్ష్మీ కటాక్షం కోసం కానీ, ఆరోగ్యం కోసం కానీ, డబ్బు అంటే ఏ విధంగా మనకి అన్నిటిలో సక్సెస్ ఉండడానికి ఎన్నో రకాల రెమెడీ చెప్పుకుంటూ వస్తున్నాం.
హ్మ్. హ్మ్.
అందరూ కూడా మీరు అందరూ బాగుండాలని ఓకేనా చేసేసండి. మీరు నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ముందుకెళ్దాం. నా నంబర్ స్క్రోలింగ్ అవుతున్నాయి. మీకు ఎలాంటి వస్తువులైనా మా పిఎస్ మాట్లాడతారు, మా పిఎస్ మమ్మల్ని కలుపుతారు, అంటే మీ ఫోన్స్ మాకు అందిస్తారు అనమాట.
ఓకే.
ఎలాంటి వస్తువులు కావాలన్నా పంపిస్తారు. ఏ విధంగా 1,38,00,000 ఐటమ్స్ మన షాప్లో ఉంటాయి.
హుహు.
SSS అదృష్ట దేవగోసుల ఆఫీస్లో పెట్టేయండి. ఇవన్నీ కూడా సక్సెస్ ఉండేటట్టు ఉంటుంది. మీరు చేయండి. మీరు మనైతే రెమెడీస్ ఏవైతే ఉన్నాయో ఆ రెమెడీ చేసుకుంటూ ఉంటుంటే మన సక్సెస్కి ముందుకు వెళ్తుంటాం. ఎందుకు కూడా నాలుగైదు చేసేసినాం అవుతలేమంటే మీకు సక్సెస్ కోసం ముందరనే చేయండి.
అవును. ఓకే.
ఒక పెద్ద బావిలో వాటర్ తీయడానికి పెద్ద చేతాడ తాడు తీసుకొని లోపలికి వేసి పైకి వచ్చేదాకా వాటర్ పైకి వచ్చేదాకా లాగుతాం.
<chuckles> అవును.
పైకి వచ్చేదాకా లాగాల్సిందే. ఒకసారి ఇలాంటివి అయిపోకపోతే 10 సార్లు 100 సార్లు అనాలి పైకి వచ్చేదాకా.
హ్మ్.
ఒక ఇక్కడ ఊరు నుంచి ఇంకో ఊరికి వెళ్ళాలి, గమ్యం చేరేంత వరకు నడుస్తూనే ఉండాలి కదా.
అవును గురుగారు.
ఏదైతే మన గమ్యం చేరాలి, ఒక దగ్గరికి వెళ్ళాలని మనం అనుకున్నాం, ఆడికి వెళ్ళాలంటే వాక్ నడుస్తావా బండి మీద ఎట్లా పోతే పోతావు అనమాట. ఆడదాకా చేరేదాకా వెళ్ళాలి కదా. నీకు యాస్ట్ వచ్చిందని మధ్యలో అవుతుంది, మధ్యలో అవుతుంది. నీకు సక్సెస్ సాధించుకోండి వందలనే చేయాలి. ఆడదాకా వెళ్ళాలంటే నువ్వు చేయాలి, ఎన్నో రెమెడీస్ ఉంటాయి.
హ్మ్.
ఒక్కొక్క అడుగు వేస్తే అంత దూరం ఏదైనా చేసి ఆడదాకా వెళ్ళాలి. అందుగురించి ఏంటంటే ఏదైతే గమ్యం దాకా వెళ్ళాలంటే నిరాశ పడకుండా మనం ముందుకెళ్ళి నడక సాగించి ఆడికి చేరుకున్న తర్వాత విజయం మనదే ఉంటుంది. ఒక కొండకి జెండ పాతాలంటే ఎక్కిన తర్వాత పాతాన్ని అప్స్టేజ్కి వెళ్ళినా కానీ పెట్టడానికి వీలవుతుంది, కానీ మధ్యలో ఆగిపోతే మధ్యలో ఆగుతుంది కదా.
అవును.
అందుగురించే మనం ఏదైనా సక్సెస్ సాధించుకోవడానికి ఎన్ని రకాల రెమెడీస్ అయినా చేయాలి, ఏదైనా ముందుకెళ్ళాలి. ఎలాంటి కోరికైనా సాధించుకునే, ఎలాంటి కోరికైనా సాధించుకునే పవర్స్ కానీ అలాంటి రెమెడీస్ కానీ అన్ని భగవంతుడు మనకు అందించాడు. ఏది కావాలంటే కూడా. కాకపోతే దానికి ఓపిక, ఓర్పు, సాధన వచ్చే వారికి ఓర్పు అని ఉండాలి, ఆడదాకా వెళ్ళే శక్తి ఉండాలి. ఇవన్నీ ఉంటాయి ఐటమ్స్. ఇలా పెట్టగానే ఇలా అయిపోయేటట్టు ఏవి కూడా ఉండవు.
అవును.
బల్ల గుద్ది చెప్పేటి ఏమీ ఉండవు. కాకపోతే ఏంటంటే మన సక్సెస్కి కొంచెం తోడుగా భగవంతుడు మనకు అనుగ్రహించి కొన్ని వస్తువులు ఇచ్చాడు, అవి పెట్టుకోవడం వల్ల మనకు ఇంకా సక్సెస్ ఉంటుందండి అంతే.
తప్పకుండా.
అలాంటి కొన్ని వాడుతుండాలి, బాగుండాలని చెప్పడం అన్నమాట. మీరు కూడా సక్సెస్ చేయండి, అన్ని విధాలు బాగుంటారు మీరు.
ఎంతో చక్కటి విషయం తెలిపినందుకు ధన్యవాదాలు గురువుగారు. చూసారు కదా, మీకు మరిన్ని ఇంకేమైనా డౌట్స్ ఉంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్కి సంప్రదించండి. డైరెక్ట్గా గురువుగారే మీతో మాట్లాడతారు. Thank you గురువుగారు.
సంశయం మమ్మ సక్సెస్ అనమాట.